Hi friends, welcome to Monish vlogs. చూసారు కదా, ఇవాళ క్లైమేట్ కూల్గా ఉంది గైస్. అందుకే బోర్డు కొడుతుంది, ఏం చేయాలనుకుని అందుకే మా అమ్మ పునుగులు రెడీ చేయమన్నాను, పునుగులు అనుకుని రెడీ చేయమన్నాను. అందుకే మా అమ్మ పునుగులు రెడీ చేసింది. అది మీరు చూడాలన్న ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రాండి, ఇప్పుడు పునుగులు చూపిస్తాను. సర్ప్రైజ్ చూడండి గైస్, ఇవి పునుగులు గైస్, ఇవి ఇవి పునుగులు అండ్ ఇవి అండ్ ఇది ఇది ముంచుకుని తినడానికి, ఇది కిసం జామ్, ఇది కూడా తింటాను. ఎందుకంటే నేను మా డాబా మీద కూకుని తింటున్నానంటే ఇక్కడ కూల్గా అయింది కదా, ఫస్ట్లో చెప్పాను కూల్గా అయింది, చల్ల గాలి వస్తుంది, అందుకే ఇక్కడికి వచ్చి నేను కూకుని తింటాను. ఒకసారి చూడండి, ఆకాశం బాగుంది కదా, అందుకే నేను వచ్చి ఇక్కడ కూకున్నాను గైస్, కూకుని తింటాను. అవన్నీ పువ్వులు
మేం కెలికితే కొట్టే రకం కాదు, కెలుకుని కొట్టే రకం. మేమెక్కడికైనా వస్తే తల దించుకోం, తల తెంచుకుని వెళ్ళిపోతాం.
చట్నీతో ముంచి అలా కిసం జామ్ తినుకొని ముంచి ఇంత సూపర్ గైస్.
<laughs> No, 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 no. <laughs>
చూడండి, ఇప్పుడు మీరు చూడండి ఎలా తింటున్నాను. అలాగ తీసేసి అలా ముంచుకుని ఇంకా ఇలాగ దీంట్లో కూడా ముంచుకుని
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
గాయస్, మీరు ఎప్పుడైనా పునుగులు తిన్నారా? అయితే కామెంట్ చేయండి. నేనైతే అన్ని టైం ఇది తినరు. అంతలోపల మీరు లైక్ చేయండి కామెంట్ చేసే ముందు. ఇది ఇది మ్యూజిక్ చేయండి. వాయిస్ సూపర్ అండి, బాగుంది.
రాజువయ్యా మహారాజువయ్యా.
ఫ్రెండ్స్, క్లైమేట్లో ఈ టైం అప్పుడు తింటే నాకు చాలా హ్యాపీగా ఉంది గైస్. ఇంకా చాలా అంటే చాలా కూల్గా ఉంది. అయితే అదే ఇప్పుడు ఇలా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పునుగుల కోసం బాయ్ బాయ్. ఆగండి ఆగండి ఆగండి, ఇంక సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి, అది మర్చిపోకండి. Bye bye.